Hello hi friends, welcome to our channel. It's me Akhila. Bonalu పండుగ వచ్చేసిందా? హో ఎస్, బోనాల పండుగ వచ్చేసింది. ధూమ్ ధామ్ చేసేస్తున్నాం మేమైతే మా ఊర్లో మేమందరం కలిసి. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నామో. అందరం బోనాలు పట్టుకొని పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు అందరూ బోనాలు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అందరితో పాటు మేము కూడా మా వాడ వాళ్ళమందరం కలిసి బోనాల పండుగనైతే జరుపుకుంటున్నాం. చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాం ఈ ఇయర్. ఆషాఢ మాసం వచ్చిందంటే ఎల్లమ్మ తల్లులకు పోషమ్మ తల్లులకు చీరసారాలతో బోనాలు అయితే సమర్పించుకుంటారు. వన్ వీక్ బ్యాక్ ఇంట్లో వాళ్ళందరం కలిసి ఇలాగే చీరసారాలతోటి బోనాన్ని అయితే పోషమ్మ తల్లికి సమర్పించుకొని మొక్కులని మొక్కుకున్నాము. మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఈ బోనం ఎత్తుకొని ఈ బోనాల పండుగ అయితే జరుపుకున్నాము ఫ్యూ డేస్ బ్యాక్. ఆ ఎక్స్పీరియన్స్ నాకు చాలా అంటే చాలా కొత్తగా అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు బోనం అంటే తెలియదు, బోనం ఎత్తుకోలేదు కూడా. సో నాకు ఆ ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా మంచిగా అనిపించింది. మళ్ళీ ఇలా మా ఊర్లో మా లైన్లో వాళ్ళందరం కలిసి ఇలా పోచమ్మ తల్లికి బోనం ఎత్తుకొని చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేస్తున్నాము ఈ బోనాల పండుగ. చూడండి మా అందరి ఫేసులు ఎంత కలగా ఎంత హ్యాపీగా ఉన్నాయో. డీజే అంటే చాలు ప్రతి ఒక్కరికి ఫుల్ ఊపు వచ్చేస్తుంది. డీజేలు, డప్పులు, అందరి చేతుల్లో బోనాలు, చేతుల్లో వేపాకులు. చూడండి అసలు ఆ వైబే చాలా కొత్తగా ఉంది నాకైతే. పెళ్లి భరతులలో డీజేల దగ్గర డ్యాన్స్ వేయడం చూశాను, కానీ ఇలా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు డీజే పెట్టుకొని ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ వెళ్తారని అయితే నాకు తెలీదు. ఫర్ the first time నేను వెళ్తున్నాను, నేను చూస్తున్నాను కూడా. నేను కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. చూడండి ఇక్కడ ఎవరికి ఏజ్తో పనే లేదు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఆంటీలు, అంకులు అందరు కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. అందరూ డ్యాన్సులు వేస్తున్నారు. డీజే ఉంటే చాలు అందరికీ ఊపొచ్చేస్తుంది. బోనాల పండుగ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం టీవీలలో, పేపర్లలో మాత్రమే చూశాను. ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం అసలు మేము సెలబ్రేట్ చేసుకుంటామని నేను ఏ రోజు అనుకోలేదు. అసలు మా ఊర్లో ఇలా బోనాలు ఎత్తుకొని పోచమ్మ తల్లి టెంపుల్కి వెళ్తారనే విషయం కూడా నాకు తెలియదు. నాకు పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నా మా ఊర్లో ఎప్పుడు ఇలా బోనాలు అయితే సెలబ్రేట్ చేసుకోలేదు. ఫస్ట్ టైం ఇలా ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నాం మేము. అందరూ ఇండివిజువల్గా చేసుకుంటారు, ఎవరికి వాళ్ళు చేసుకుంటారు బోనాల పండుగ. కానీ ఫస్ట్ టైం అందరం మాట్లాడుకొని ఇలా బోనాలు అయితే ఎత్తుకొని పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్దాము అనేసి ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నాము అందరం మాట్లాడుకొని. సో ఇంకా అన్ని ఏర్పాట్లు చేసుకొని అమ్మవారికి బోనాలు అయితే తీసుకెళ్తున్నాము. ఇలా పోచమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళే దారిలో భూలక్ష్మి టెంపుల్ కూడా వస్తుంది. సో ఆ భూలక్ష్మి టెంపుల్ దగ్గర కూడా వచ్చేసాము. ఈ టెంపుల్కి వచ్చాక కొంతమందికి దేవుడైతే వచ్చింది. నేను దేవుడు వచ్చిన మనుషుల్ని ఇంతకుముందు చూశాను, కానీ ఇలా ఫస్ట్ టైం చూస్తున్నాను. కొంతమంది దేవుడు వచ్చిన మనుషుల్ని అయితే కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. నేనైతే భలే ఇంట్రెస్టింగ్గా చూస్తున్నా వాళ్ళందరినీ. ఇంకా భూలక్ష్మి అమ్మవారిని కూడా దర్శించుకోవడం అయిపోయాక మళ్ళీ పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. మేమందరం నార్మల్గా డ్యాన్స్ చేస్తుంటే కొంతమంది బోనాలు ఎత్తుకుని కూడా డ్యాన్సులు వేస్తున్నారు. చాలా అంటే చాలా గ్రేట్గా ఫీల్ అయ్యాను నేను వాళ్ళని చూసి. అరే వా, బోనం ఎత్తుకొని ఇంత బాగా ఎలా డ్యాన్స్ చేస్తున్నారబ్బా అనేసి నేనైతే చాలా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అయ్యాను. చాలా ఎంజాయ్ చేస్తున్నాం ప్రతి ఒక్కళ్ళం. ఇక్కడ ప్రతి ఒక్కరి ఫేస్ చూడండి ఎంత హ్యాపీగా ఉందో.
ఎండ బాగా కొడుతున్నప్పుడు బయటికి వెళ్ళాల్సిన పని ఏదైనా వచ్చిందంటే అబ్బా ఇప్పుడు ఎందుకులా ఈవినింగ్ చూసుకుందాం అనుకునే నేను ఇలా ఎండలో ఇంత ఘోరంగా డ్యాన్స్ చేసుకుంటూ కాళ్ళు నొప్పి వస్తున్నా సరే పోచమ్మ తల్లి టెంపుల్ అంటే మేమున్న ఏరియా నుండి పోచమ్మ తల్లి టెంపుల్కి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇంత ఎండలో అంత డిస్టెన్స్ ఇలా డ్యాన్స్ చేసుకుంటూ కాళ్ళు నొప్పి వస్తున్నా సరే, కాళ్ళకి రాళ్ళు గుచ్చుకుంటున్నా సరే ఇలా పోచమ్మ తల్లి టెంపుల్కి బోనాలు అయితే ఎత్తుకొని వెళ్తా అని నేను కలలో కూడా అనుకోలేదు. నేను ఇప్పటిదాకా పెళ్లి భారత్లలో ఇలా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేయడమే కానీ బోనాల పండగకి ఇలా ఎంజాయ్ చేస్తాను అనుకోలేదు. ఫస్ట్ టైం అయితే నేను చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఈ పిల్ల ఏంటి ఇలా డ్యాన్స్ చేస్తుంది, ఈమెకు పెళ్ళైంది కదా, ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారు అన్న ఆలోచన అయితే నాకు లేదు. ఎందుకంటే నాకు మా ఇంట్లో మా వాళ్ళే చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటారు. నేను అందుకే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నా. మా ఇంట్లో వాళ్ళు నాకు ఎప్పుడూ రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టరు, ఇలా ఉండు అలా ఉండు అని చెప్పేసి. కొంతమంది అయితే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని బయటికి పంపించాలి అంటే అస్సలు ఇష్టపడరు. కానీ నాకు అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు. నేను ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నా నాకన్నా బాగా మా అత్తయ్య ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఇంకా నార్మల్గా డ్యాన్స్ చేస్తున్నా, మా అత్తయ్య బోనం ఎత్తుకుని మరి డ్యాన్స్ చేస్తున్నారు. మాతో పాటు ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఎండ అని చూడకుండా కాళ్ళకి రాళ్ళు గుచ్చుకుంటున్నాయి. కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళైనా సరే అసలు ఏం ఆలోచించకుండా మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంట్లో జరిగే చిన్న చిన్న అకేషన్స్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలుస్తూనే ఉంటాము. కానీ ఫస్ట్ టైం ఇలా లైన్లో వాళ్ళందరం కలిసి ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామని నేను అనుకోలేదు. నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ వీడియో నా ఛానల్లో ఫస్ట్ వ్లాగ్. ఇప్పటిదాకా నేను షార్ట్ వీడియోస్ చేశాను, మీరు అందరు చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఉంటే ఇంకా నా ఛానల్ నేమ్ని సెర్చ్ చేసి చూడండి. It's me Akhila. I hope ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.